తిరుమల tirupati దేవస్థానం పరకామణి వ్యవహారాల్లో తమపై చేసిన ఆరోపణలు పూర్తిగా అవాస్తవం, నిరాధారమని మాజీ టిటిడి బోర్డు సభ్యుడు పోకల అశోక్ కుమార్ స్పష్టం చేశారు. ఆదివారం tirupathi press club లో ఆయన మీడియాతో మాట్లాడారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ పరకామణి కేసుపై అవగాహన లేకుండా తప్పుడు ఆరోపణలు చేయడం మంచి పద్ధతి కాదని హెచ్చరించారు. ttd ఆస్తులు దోచుకున్నారన్న ఆరోపణలు పూర్తిగా తప్పుడు ప్రచారమన్నారు.
పట్టాభి గారికి మరి అవగాహన లేకను ఆయన అవాస్తవాలు మాట్లాడి ఆయన రేటింగ్ ఆయనే తగ్గించుకున్నాడు. మీకు అందరికీ తెలుసు, ప్రతి పార్టీలోన మంచి వాక్చాతుర్యం ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈయన కూడా Telugu Desam పార్టీలో నేను ఇలాంటి వారికి గ్లిప్ టాకర్ అని చెప్పి ఒక బిరుదునిస్తూ ఉంటాను వాళ్ళకి. వీళ్ళు ఏమనుకుంటారంటే గ్లిప్ టాకర్స్ ఏ పార్టీ అయినా కానివ్వండి, వీళ్ళు మాట్లాడేటప్పుడు వీక్షకులు భలే మాట్లాడుతున్నాడు, భలే బాగా మాట్లాడాడు అని అంటూ ఉంటారు. వీళ్ళు వాస్తవాలు మాట్లా మాట్లాడినప్పుడు వీరి యొక్క మాటలకు వాల్యూ ఉంటుంది. వీరికి ఏమన్నా ఉన్నటువంటి వీక్నెస్ ఏమంటే వాళ్ళ నేతలు మెచ్చుకోవాలనో, జనమంతా క్లాప్స్ కొట్టాలనో, వీళ్ళేదో అద్భుతాలు కనిపెట్టేసినట్లు అవాస్తవాలు కూడా జోడించి చెప్పేస్తుంటారు. దాని వెనుక వీళ్ళ రేటింగ్ ఎంత పడిపోతూ ఉంది, వీడు వాస్తవాలు కాకుండా అవాస్తవాలు కూడా ఏదో చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనే విషయాన్ని వాళ్ళు అవగాహన చేసుకోవడం లేదు. ఒక్క విషయాన్ని మీ ముందు ప్రస్తావిస్తున్నాను. ఆయన అన్నమాట ఏమంటే, పంతొమ్మిది ఆరు రెండు వేల మూడులో రెండు రెండు వేల ఇరవై మూడులో బోర్డు మీటింగ్ జరిగింది. వాస్తవమే. ఆ బోర్డు మీటింగ్లో ఏదైతే ఈ పరకామణికి సంబంధించినటువంటి కేసులో ఉన్న వ్యక్తి ఆయనను శిక్షించకుండా, చేసిన తప్పును శిక్షించకుండా మధ్యవర్తిత్వం చేసి మీడియేషన్ చేసి ఆ భూములు ఏదైతే అతను దొంగలించినాడో డబ్బులు బంగారు దానికి సంబంధించినటువంటి ఆ డబ్బుతో కొన్నటువంటి భూముల్ని తిరిగి స్వాధీనం చేసుకుని అతను వదిలేశారు. సబ్జెక్ట్ అక్కడే వస్తుంది అనమాట. ఎవరైతే ఈ మధ్యస్థం చేసి మాట్లాడారో వాళ్ళ చేతులకు డబ్బులు వాళ్ళు కొంత తీసుకుని కొంత దేవస్థానానికి ఇవ్వడము, దాన్ని బోర్డు ఆమోదించడము, అంటే శిక్ష పడనీయకుండా మీరే తీర్మానాలు చేసే హక్కు ఉందా మీకు?
తిరుమల tirupati దేవస్థానం స్వామివారి కృపతో, ఆయన అనుగ్రహంతో, ఆయన మీద ఉన్నటువంటి ప్రజలకున్నటువంటి ఆశ, నమ్మకం, విశ్వాసమే ఈరోజు రాష్ట్రాలు దాటి ప్రపంచాల దృష్టికి ప్రపంచం దృష్టికి వెళ్ళిపోయింది తప్ప ఏ పార్టీదే మోస్తేనో లేకపోతే కొన్ని కొన్ని కులాల వాళ్ళు జీతాలు ఇచ్చి వాళ్ళ ద్వారా వాళ్ళ కులం యొక్క గొప్పతనాన్ని చూపించి ఆ కులం వైపు మార్చి మా మార్పించుకునే ప్రయత్నాలు చేస్తుంటారు జనాన్ని. అలాంటి ప్రయత్నం ఈ దేవస్థానంలో చరిత్రలో జరగలేదు. స్వామి తనకు తానుగా తన శక్తితో, తన యుక్తితో, తన నమ్మకంతో పెరిగాడే తప్ప రాజకీయాల కారణంగానో లేకపోతే మత పెద్దల ప్రభావం వల్ల ఈ స్వామి పెరగల. ఇది ప్రస్తుత ముఖ్యమంత్రి గారిని మరి తిరుమల తిరుపతి దేవస్థానం మరి ఆయన్ని ఇద్దరిని కోరుకుంటాండా. దీన్ని మీరు మర్చిపోవద్దయ్యా.